తెలంగాణ మున్సిపల్ శాఖ మంత్రి వర్యులు గారికి దండాలు, శతకోటి దండాలు మీకు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎలా అయితే అవినీతి జరుగుతుందో ప్రస్తుతం అదే జరుగుతుంది. జిహెచ్ఎంసీ మొత్తం అదే. ఎన్ని వీడియోలు తీసి ఎన్ని వాస్తవాలు చెప్పినా కూడా మీ మీలో మార్పు రాదు, ఎంఏయుడిలో మార్పు రాదు, జిహెచ్ఎంసీ కమిషనర్ మార్పు రాదు, ఎవరు అందరూ అదే. ఏ జోనల్ కమిషనర్ లేదు, డిప్యూటీ కమిషనర్ అయితే చెప్పనక్కర్లేదు. అందరు కాదు, మేమైతే పెట్టినామో, మేమైతే ఫిర్యాదు చేసినామో ఈ అధికారులంతా అవినీతి పరులే. ఎస్, మేము ఛాలెంజ్ చేస్తున్నాం. మళ్ళీ జిహెచ్ఎంసీ ఉప్పల్ సర్కిల్లో ఈరోజు చిల్కా నగర్లో ఒక మహిళ సంబంధించిన బూత్, పాల బూత్ అంట. అసలు ఆ వీడియో విన్నాను కూడా బాగా పెట్టి అంత ఘోర, అంత పాపం ఆమె బాధతోటి ఆ పదజాలం చాలా, అంటే మనము వీడియోలో మనం మనం కొన్ని ఎథిక్స్ ఉంటాయి కాబట్టి అవి చూపించలేము. ఆ బాధ ఏంటంటే, సరే నిబంధనలు ఉల్లంఘించారు, తీసేసారు, దాంట్లో మనకేం అదేం లేదు. అలాంటివి వందలు ఉన్నాయి. మరి మేము ఎన్నో ఇచ్చాం ఫిర్యాదులు ఇదే ఉప్పల్ సర్కిల్లో, ఒక్కటి కూడా చేయలేదు, రిమూవ్ చేయలేదు. మేము క్వశ్చన్ చేస్తున్నాం, ఎన్ని డబ్బులు తీసుకున్నారు మీరు అధికారులు? ఎస్, నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఒక మహిళ ఒక మహిళ బూతుని తీశారు ఈరోజు ఆ రోడ్డు మీద నిబంధనలు ఉల్లంఘించిందని. నిబంధనలను ఉల్లంఘించి అక్రమ నిర్మాణాలు జోరుగా సాగుతున్నాయి జిహెచ్ఎంసీ ఉప్పల్ సర్కిల్లో, ఒక్కటి కూడా రిమూవ్ చేయలేదు. మరి దీనికి ఏం చెప్తారు చెప్పండి? మున్సిపల్ శాఖ మంత్రి గారు ఉప్పల్ సర్కిల్ డిప్యూటీ కమిషనర్ మీద మీరు చర్యలు తీసుకుంటారా లేదా చెప్పండి. మీరు తీసుకోలేదంటే మీకు మరి మీకేమైనా భాగ భాగస్వామ్యం ఉందా ఇల్లు చెప్పాలి మరి మీరు. మేము గట్టిగా అడుగుతున్నాం, ఎస్ ఛాలెంజ్ చేస్తున్నాం, మేము డిమాండ్ చేస్తున్నాం. మేము ఆ మహిళ బాధ అసలు చూస్తుంటే బాధ అనిపిస్తుంది. ఇరవై సంవత్సరాల నుంచి ఉందంట అక్కడ, ఇరవై సంవత్సరాల నుంచి. మరి నిబంధనలు ఉల్లంఘించారు, తీసేసిండ్రు. మరి మిగతా వాళ్ళు ఎందుకు తీయట్లేదు? Yes, G H M C Uppal circle to commissioner మీద మీరు తక్షణమే చర్యలు తీసుకోవాలని ప్రజా సంకల్పం మేము ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాము. మేము ఇచ్చిన ఫిర్యాదులు అన్ని తీయండి, బయటికి తీయండి. ఆర్టీఏ అన్ని సమాధానం లేదు, అన్ని బక్వాస్ మొత్తం టోటల్. తక్షణమే ఉప్పల్ డిప్యూటీ కమిషనర్ గారి మీద చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాము. బాపట్ల కృష్ణ, ప్రజా సంకల్పం.